ఈ రోజున కార్తీక వనభోజనాలు వనభోజనాల కార్యక్రమం పెట్టుకున్నాం. ఇదిగో అమ్మ కంద పులుసు. కార్తీక మాసం కదా, వాళ్ళందరూ కూడా కంద పులుసు పెడదామని కంద పులుసు చేశాను. బచ్చల కూర వేద్దాం అనుకున్నా, బచ్చల కూరే దొరకల. ఇదిగో నేతి బీరకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను, నేతి బీరకాయలు కూడా దొరకల. ఇక దోసకాయ, టమాటా ఇవన్నీ వేసి సూపర్గా పచ్చడి చేశా.
పసుపు
దీపజ్యోతి నమోస్తుతే.
పసుపు వేయండి ఫస్ట్.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే.
స్తుతే.
దీపలక్ష్మీ నమో.
అక్షింతలు కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి అగరబత్తులు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి. ఓకే ఓకే.
కొబ్బరికాయ, అగరబత్తులు.
అది కూడా పద్మగారు.
పద్మగారు.
పద్మగారు తెప్పించారు ఇంట్లో దగ్గర.
ఇది నేను పీస్ తీద్దాం.
తీయండి కొంచెం.
రెండు తీయాలి అయితే. తీస్తాను, మళ్ళీ రాదు తర్వాత.
చూశారుగా అమ్మా, మా ఫ్రెండ్స్ అందరినీ ఉసిరి చెట్టు చక్కగా పూజ చేశాం. అందరూ అనుకోకుండా కూర్చున్నారు. నేను వచ్చిన తర్వాత హడావిడి చేసి మళ్ళీ ఇప్పుడు అంత ఆర్భాటంగా చక్కగా అంత అలంకారం చేశారు. ఉసిరి చెట్టుకి అలంకారం చేసుకోవాలి కదా వనభోజనాలంటే. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మేము ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా, ఈ రోజున కార్తీక వనభోజనాలు వనభోజనాల కార్యక్రమం పెట్టుకున్నాం. ఎందుకంటే వరుసగా నాకు షెడ్యూల్ ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా పెట్టుకున్నా. మళ్ళీ సోమవారం నేను మళ్ళీ చెన్నై వెళ్ళిపోతున్నా, అందుకోసం ఇవాళ ఇది పెట్టుకున్నా. రేపు కార్తీక పౌర్ణమి ఉంది, రేపు రేపు రాత్రి పూజ, మళ్ళీ ఎల్లుండి మా కిట్టి ఏదో ఉంది, శుక్రవారం ఏదో ఉంది, శనివారం ఆదివారం వరకు ఒక్కరోజు కూడా ఖాళీ లేదు. అందుకని నిన్నటికి నిన్న అనుకుని రాత్రికి రాత్రి మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈరోజు వనభోజనం మా శివాలయం ఎదురుగుండానే మా కాంపౌండ్లోనే. లాస్ట్ ఇయర్ కూడా మీకు పెట్టాం, విజయ్ పెట్టినట్టున్నాడు, వచ్చి తీసినట్టున్నాడు. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాం. ఓకే మా అందరూ రెడ్ శారీస్ కట్టి లాస్ట్ ఇయర్ పెట్టాం, అది విజయ్ దాంట్లో వచ్చింది, విజయ్ కొలగానిలో. ఈసారి అందరూ ఎల్లో శారీస్, అందుకని ఈసారి నాకే వచ్చాడు. అబ్బాయి ఒంట్లో బాగాలేదు కదా, నేను చేయలేనులే నువ్వు చేసుకోమంటే నేనే చేస్తున్నాను అన్నమాట. ఓకేనమ్మా, పోతే కొంచెం చదువుతా, టైం అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు కిందకి. నాగా కోటేశ్వరం అనుకుంటా. నమస్తే మేడం, మీరు పాతతరం నటీమణి ఎస్ వరలక్ష్మి గారిలా రూపురేఖలు, హుందాతనం, మాట స్పష్టతలో ఉంటారు. ఆవిడ సినిమాల్లో సీన్లు మీ రీల్స్గా చేస్తే బాగుంటుంది. రెండు, నాకు మీ సినిమాలు జూలకటక, సీతాపతి, చలో తిరుపతి, సూత్రధారులు మినహా తెలీదు. మిగిలిన సినిమాల వివరాలు కూడా చెప్పండి. మీరు ఏమైనా జంధ్యాల గారి సినిమాలో చేశారా? ఒక రీల్లో చూసిన నటీమణి మీలా అనిపించింది. రాళ్లపల్లి గారు టీవీని భూమిలో పాతి పెడుతున్నారు. ఆయన భార్య బిల్లుకుడు ముల్లాంటి చిచ్చు విచ్చు రూపాయలు మూడు వేలు అంటూ వస్తుంది. ఆ నటి మీరేనా? ఆ సినిమా నాలుగు సినిమా షూటింగ్ సరదా కబుర్లు, మిగతా నటీనటుల వివరాలు, అనుభవాలు చెప్పండి. ఇవాళ నిజంగా టైం లేదు కానీ ఇదంతా గుర్తుపెట్టుకొని తర్వాత చెప్తా. నేను నువ్వు నాలుగు సినిమాలే చూశానంటున్నావయ్యా. దొంగ కోళ్ళు, గోల్మాల్ గోవిందం, బాపు గారిది రాంబంటు, ఇంకా చాలా ఉన్నాయి. కాంచన గంగ దాసరి నారాయణరావు గారిది, కాంచన సీత, ఇవన్నీ ఉన్నాయి చూడండి. నేను మళ్ళీ ఇంకా వివరాలు కరెక్ట్గా చెప్తా తర్వాత, ఓకేనా? ఈరోజు టైం లేదు కానీ ఇంత ఇదిగా రాశావు, ఎస్వర్ లక్ష్మి గారి లాగా పోలుస్తూ చాలాసార్లు రాసినట్టున్నావు. అయితే నువ్వు చెప్పినట్టు ఆలోచన, రీల్స్ ఎన్ని చేస్తే ఈ వయసుకి ఇవిడికి రీల్స్ అవసరమా అనుకోవచ్చు కదా, అందుకోసం చేయను. లేకపోతే రీల్స్ చేయడం పెద్ద పనేమీ కాదు, అదేమీ పెద్ద కష్టమైనవి కూడా కాదు. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు, నీలాంటి వాళ్ళు కొంతమంది ఇప్పుడు ఈ వయసుకి ఇవిడికి అవసరాన్ని పుచ్చుకుని అనేస్తారు, అవన్నీ నేను తట్టుకోలేను, అందుకోసమే చెయ్యి. Okay, thank you. Durga అమ్మ, మీ ఓపిక కోటి కోటి దండాలు. ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతూ ఇన్ని కూరలు వండుకుంటూ అందరికీ చూపించుకుంటూ ఈ రోజుల్లో అమ్మాయిలకి ఆదర్శం అమ్మ. మీరు సూపర్ అమ్మ, మీరు పాడే పాటలు కూడా సూపర్ అమ్మ, మీ వాయిస్ బాగుంటుంది, మేము నూనె గోంగూర చేస్తాము, బాగుంటుంది. ఓకే అమ్మ, thank you, చేయండి. నా వాయిస్ బాగుంటుంది అన్నావు, కంగు కంగుని మాట్లాడతా కదా అందుకని బాగుంటుంది అంటున్నావు. ఓకే అమ్మ, thank you. V Rajyasri Utukuri, Ragamayya అను రావే పాట సూపర్గా పాడారు, మీరు ఏది చేసినా సూపర్, చాలా సూపర్లు పెట్టామమ్మా, అదృష్టవంతురాలి అక్క, మీ దగ్గరకు రావాలని ఉంది, మాది హైదరాబాద్, ఎప్పుడు రా ఎప్పుడు కలవాలి సిస్టర్? గోంగూర నూనె కూర అబ్బా అబ్బా అని చాలా లవ్వులు పెట్టామమ్మా. ఎప్పుడైనా కలవచ్చమ్మా, తెలుసుకుని నేను నేనున్న చోటకు మీరు వస్తే, ఇదంతా పబ్లిక్ చేసేది కాదు కాబట్టి తెలుసుకుని మీరు వస్తే తప్పకుండా నేనుంటే ఇంట్లో తప్పకుండా మాట్లాడే పంపుతాను. భోజనం చేసే టైం అయితే భోజనం చేసే వెళ్దురు కానీ, ఓకేనమ్మా, thank you. Devi Balusu, me sari super ఉందాక, నాకు ఇలాంటి శారీస్ అంటే చాలా ఇష్టం, మీరు ఇలాంటి శారీస్లో హరిత గారికి రౌళి గారికి అక్క అంటే నమ్ముతారు. <laughs> Okay, thank you. Seven one three seven, మీ పాట చాలా బాగుందమ్మా, అలాగే నూనె గోంగూర కూడా సూపర్ అని చాలా పెట్టారమ్మా, thank you. V Rajasri Utukuri, hi sister, మీరు చాలా మంచి విషయాలు చెప్తారు, అందరికీ ఉపయోగపడే మాటలు చెప్తారు, మీరు చాలా హుందాగా హుషారుగా ఉంటారు. జీవితం చాలా చిన్నది కానీ అందరూ హ్యాపీగా ఉండలేరు, మిమ్మల్ని చూసి అందరూ హ్యాపీగా ఉండాలి. నిజమే, జీవితం చాలా చిన్నది, ఎంతసేపు శోక సముద్రంలో ముగితే పుట్టిన దానికే అర్థం ఉండదు, ఈ మానవ జన్మకే అర్థం ఉండదు. అన్నీ బాగానే ఉన్నాయి కదా, ప్రతిదానికి చిన్న విషయానికి ఏం కష్టపెట్టలేదు కదా, సంతోషంగా ఉంటే పోయే, నలుగురితో నవ్వుకుంటూ నలుగురితో మాట్లాడుకుంటూ, ఎందుకు ఊరికే విసుకుంటూ కసురుకుంటూ ఇంట్లో ఏడుతో కూర్చోవటం, అంత చేయను నేను.
Okay, thank you. Suvarna Satya, చాలా బాగా పాడారు, అస్సలు రెప్పవేయడం మర్చిపోయాను అంతసేపు. Thank you అమ్మ, thank you. Garlapati nine four nine four, అమ్మ మీకు నమస్కారములు. నాకు పదిహేను సంవత్సరములు వెనక్కి వెళ్ళి నా గతం చూసిన జ్ఞాపకాలు ఈరోజు మీ ద్వారా సంతోషం కలిగింది. నేను కూడా ఇలాంటి గోంగూర కూర చేసేదాన్ని, కానీ ఇప్పుడు చేయలేకపోయాను. ఈరోజు మిమ్మల్ని చూసిన తర్వాత మళ్ళీ ఈ వంటకం చేసుకుంటాను. ధన్యవాదాలు. చాలా thanks అండి. చేసుకోండి గోంగూర, మనందరికీ ఇష్టం కదా, చాలా చేసుకోండి. Excellent singing sister Radharani Telukunchala ఏదో అమ్మ, double seven zero five. Thank you అమ్మ. ఎయిట్ ఫైవ్ ఎయిట్ టూ అమ్మ, గోంగూర అంటేనే మంచి రుచిగా వండుకునే ఐటెం. మీరు వండి మీరు వండి చూపిస్తే ఇంకా బాగుంటుంది. మర్చిపోయిన పాత ఐటమ్స్ అన్నీ మళ్ళీ మీరు గుర్తు చేస్తున్నారు. లవ్స్ పెట్టారు, చాలా thanks అమ్మ. మల్లేశ్వరి తిరువీధుల తిరువీధుల అమ్మ, మీరు తింటుంటే నాకు నోరు ఊరిపోతుంది. చాలా లవ్స్, చాలా ఈ పెట్టావయ్యా, చాలా thanks. నూనె గోంగూర చూస్తుంటేనే మౌత్ వాటరింగ్, ఇక తింటే ఉంటుంది యమ్మీ. అవును, తినండి మరి. మాధవి కే అమ్మ, ఓకే అమ్మ, thank you. Followers, దాని పేరేంటో తెలియదు, followers U eight B five U ఏదో ఉంది. మీరు మంచి విషయాలు బాగా చెప్తారమ్మా. నా పేరు జ్యోత్స్న, మీ చీర చాలా బాగుందమ్మా. Thank you Jyotsna. Okay అమ్మా, ఏం లేదు, చాలా చదివాను, కింద వెయిట్ చేస్తున్నారు. వనభోజనాలు కదా, అందరూ తలకు ఐటమ్స్ తీసుకొచ్చారు. నేను కూడా రెండు ఐటమ్లు చేశాను, చూద్దరు కానీ రండి. ఇదిగో అమ్మా కంద పులుసు. కార్తీక మాసం కదా, వాళ్ళందరూ కూడా కంద పులుసు పెడదామని కంద పులుసు చేశాను. బచ్చల కూర వేద్దాం అనుకు బచ్చల కూరే దొరకల. ఇదిగో నేతి బీరకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను, నేతి బీరకాయలు కూడా దొరకల. ఇక దోసకాయ టమాటా ఇవన్నీ వేసి సూపర్గా పచ్చడి చేశా. ఈ దోసకాయ, ఈ పచ్చడి, ఈ కంద పులుసు, ఇది నా వంట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వంట తెస్తున్నారు. వంటలన్నీ ఇప్పుడు మీకు చూపిస్తా. బాగా చేసుకొస్తారు అందరూ. నేను ఇప్పుడే ఊరు నుంచి వచ్చాను, నాకే తక్కువ ఇచ్చారు.
పూజ చేసేవాళ్ళు ఎవరు వెళ్ళండారా? అక్కడ తెచ్చారా ఏమన్నా దీపం వెలిగించడానికి ఎవరైనా?
కొండ ఎక్కుతుంది అది, గాలికి ఉండదు అసలు.
ఎవరు లాస్ట్ ఇయర్ చక్క తెచ్చి పళ్ళు పెట్టి దీపాలు వెలిగించారు కదా.
కాదు, వెలిగించాం కానీ గాలికి.
నువ్వేగా అన్నిట్లో శ్రద్ధగా చేస్తావు.
దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే.
స్తుతే.
దీపలక్ష్మీ నమో.
అక్షింతలు కూడా ఉన్నాయి చూడండి. అవి అగరబత్తులు, ఉన్నాయా?
ఉన్నాయి. ఓకే ఓకే.
కొబ్బరికాయ, అగరబత్తులు.
అది కూడా పద్మగారు పద్మగారు
పద్మగారు తెప్పించారు ఇంట్లో దగ్గర.
ఇది నేను
తీయండి కొంచెం.
రెండు తీయాలి అయితే.
తీస్తాను, మళ్ళీ రాదు తర్వాత.
నేను ఎప్పుడు ఆరు వెలిగిస్తా, అందుకని కొంతమంది ఒక లెక్కగా ఐదు వెలిగిస్తారు కదా, ఆరు ఋతువులకే వెలిగించినట్టు మనం.
ఓకే, ఆరు ఋతువులు. ఆ, ఓకే.
అది సరి సంఖ్యలో చూసుకోకూడదు. ఆరు ఋతువులు ఎందుకు వచ్చినాయి అందుకోసం. ఓకే అమ్మా, ఈశ్వర పరమేశ్వర తండ్రి నాయన, ఇక్కడ మట్టిలో పెట్టినా
అక్కడ పెట్టండి మట్టిలో. మళ్ళీ ఎవరన్నా తిన్నారు.
ఓకేనా?
జాగ్రత్త కింద పడతాయి.
పెట్ట పెట్టా మరి. ఓకేనా? కర్పూరం తీసి పెట్టాను ఇక్కడ.
పైగా
అదిగోండి కర్పూరం, టెంకాయ కొట్టండి.
టెంకాయలు పువ్వులు పెట్టండి.
అదిగో అదిగో.
ఇదిగో
పూలు పెడతారా?
అసలు చక్క పూలు పెట్టాలి, అలంకారం.
పండుగ కాదు అలంకారం, అక్కడ అక్కడ అలంకారం అండి.
పెట్టండి పెట్టండి పెట్టండి. ఇక్కడ కూడా పెడతా పెడతా పెడతా, ఇంకా అక్కడ కూడా పెడతానండి, అక్కడ కూడా పెడతా, నాకు ఇష్టం.
హాయ్ అమ్మా, ఇప్పుడు వచ్చారు చూశారుగా అమ్మా మా ఫ్రెండ్స్ అందరినీ. ఉసిరి చెట్టు చక్కగా పూజ చేసాం. అందరూ అనుకోకుండా కూర్చున్నారు. నేను వచ్చిన తర్వాత హడావిడి చేసి మళ్ళీ ఇప్పుడు అంత ఆర్భాటంగా చక్కగా అంత అలంకారం చేశారు. ఉసిరి చెట్టుకి అలంకారం చేసుకోవాలి కదా వనభోజనాలంటే. ఉసిరి చెట్టు ఉందనే మాకు ఇక్కడ ఈ ప్రాంగణంలో పెట్టుకున్నాం మేము లాస్ట్ ఇయర్, ఇప్పుడు కూడా చాలా సంతోషంగా ఉందమ్మా. అందరూ కలిసాం. లాస్ట్ ఇయర్ అందరూ రెడ్ శారీస్, ఈసారి అసలు అదిరిపోతున్నారు. ఎల్లో అని ఎల్లో అన్నారు, అదన్నారు, ఇదన్నారు, నానా రకాలు వచ్చినాయి ఎల్లోలో అన్నీ వచ్చినాయి. ఒక ఎల్లో లేదు, రెడ్ అయితే అట్టట్ట కలిశారు. ఇప్పుడు చాలా బాగా ఉందమ్మా, చాలా బాగా ఆర్భాటంగా వంటలు చూపిస్తాను. అందరూ చేసుకొచ్చిన వంటలన్నీ, చైర్స్ అన్ని వేయించాం, టేబుల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఏమర్రా కార్తీక సమాసం సందర్భంగా వనభోజనాల సందర్భంగా మీరు ఏదైనా మాట్లాడండి.
టిఆర్సీలో మన హేమదుర్గ శివ హిల్స్ మన వనభోజనాలు ఏర్పాటు చేశారు Vijaya Durga Garu ప్రోద్బలంతో. నిన్నటి నిన్నే అనుకోకుండా నిర్ణయం తీసేసుకొని ఈ రోజు పెట్టేశారు.
రాత్రికి రాత్రి
ఎంత ఉత్సాహంగా ఊరి ద్వారకా అంతా తిరిగి వచ్చారు, అయినా ఉత్సాహంగా మొదలు పెట్టేశారు. చేసేద్దాం ఈ రోజు వనభోజనాలు మనం చేసేసుకుందాం, మళ్ళీ తర్వాత నాకు టైం లేదని స్టార్ట్ చేశారు. అందరూ దానికి సహకరించారు. అందరూ రకరకాల
రకరకాల వంటలు చేసుకొచ్చారు.
మంచిగా రెడీ అయ్యి వచ్చారు. చూడండి అంత చక్కగా పూజ చేసుకున్నారు. ఇప్పుడు ఇంకా తినడానికే వెళ్ళాలి.
సంవత్సరం కూడా Vijaya Durga Garu ఇదే ప్రాసెస్ మీద ఈ అరేంజ్ చేశారు.
పొట్లకులో పెట్టానుగా,
మళ్ళీ ఈ టైం కూడా మాకు ఎంతో హ్యాపీగా ఉంది. చాలా చాలా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఆమె చేయాలి. ఎన్నో మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసి మమ్మల్ని అందరినీ
ఎంకరేజ్ ఎంకరేజ్
కాదు, ఆమె మా అందరికి ఇన్స్పిరేషన్ అసలు.
ఏమి ఇన్స్పిరేషను చూడండి అమ్మా, ఇక్కడ అందరూ ఇన్స్పిరేషన్ ఉన్న వాళ్ళే. కాకపోతే ఏంటంటే నేను ఫేమ్లో ఉన్నానని నేనే ఇన్స్పిరేషన్ అంటున్నారు అందరూ. ఒకరిని మించినారు ఒకరు, ఇక్కడ అందరూ తెలుగు.
ముందుకు రావాలి, ముందుకు వస్తారు, మేము
అది ముందుకు వస్తా, ఎందుకంటే మళ్ళీ నాకు టైం లేదు. నేను మొన్న వచ్చా, మొన్న ఏదో మా పిల్లల్ని పిలుచుకున్నా, నిన్న ఏదో ఒక షూటింగ్ చేశా, ఈ రోజు ఇది, రేపొద్దున కార్తీక పౌర్ణమి, ఎల్లుండి ఒక కిట్టి, ఆవలెల్లుండి ఇంకోటి ఏదో, శనివారం ఇంకో కిట్టి, అది అస్సలు టైమే లేదు ఆదివారం వరకు, సోమవారం మార్నింగ్ చెన్నై. అందుకని రాత్రి రాత్రి మలిపించేయాలని. రండమ్మా ఇవన్నీ చూపిద్దాం రండి. ఇదిగోండి మా మా ఈశ్వరుడి గుడి, సదాశివుడు, మా భవానీ మాత, వినాయకుడు ఈ గుళ్ళో ఉంటారు. మీకు చాలాసార్లు చూపించానమ్మా, రండి. ఇదే ఇదే ఇక్కడ ఒక ఉసిరి చెట్టు ఉండాలిగా, ఇదిగో ఇదే ఇదొక ఉసిరి చెట్టు అమ్మ చూడండి. ఈ ఉసిరి చెట్టు కింద భోజనాలు, ఆ ఉసిరి చెట్టు కింద పూజ చేసాం, ఈ ఉసిరి చెట్టు కింద భోజనాలు చూడండి. ఇందిరా గారిని పులిహార చేసుకొచ్చారు ఏమండి. ఇదిగో గారెలు కే పద్మ గారు చేసుకొచ్చారు. చక్కెర పొంగలి ఏ బ్లాక్ పద్మ గారు తెచ్చారా? ఓ స్వీట్కి బదులు ఇచ్చేసారా?
బ్యాంక్ పద్మ గారు.
ఓకే ఓకే, కేసర అన్నారు, ఇదే కేసరా? ఓకే ఓకే, అదంట.
కేసరా అది పాయసం ఆంటీ.
ఇదిగో అమ్మ, ఇదిగో గీత గుత్తి వంకాయ,
ఆ, ఇది ఇక్కడ పెట్టండి. ఆ, చట్నీ.
రవకేసరి బదులు
గోధుమ నూకతో చేశారు స్వీట్.
అదే అదే తెలియలేదు. ఈ బంగాళదుంప ఆవిడ పేరేంటి?
స్వర్ణలత గారి ఫ్రెండ్.
జానకి గారు మా ఫ్రెండ్. ఈవిడ ఈవిడ ఏం వేపుడు అండి ఇది? ఓకే వేపుడు. ఇది పాయసం స్వర్ణలత గారు. ఇది పప్పు, ఈ పప్పు పప్పు అనురాధ గారు.
అనురాధ గారు.
ఈ సాంబారు పద్మ గారు.
ఇది నేను,
ఇది Vijaya Durga గారు.
మీరు అది ఇవాళ ఇవాళ స్పెషల్, ఇది ఇవాళ స్పెషల్ కదా.
చూడండి నేను తీసి చూపిస్తా. ఇవాళ ఇవాళ స్పెషల్ కంద. ఇదిగోండి దోసకాయ పచ్చడి, దోసకాయ టమాటా పచ్చడి చూసారా?
దోసకాయ పచ్చడి కూడా ఇవాళ తినాలి.
ఈ రెండు జిలేబీలు మా ఎక్కడా మా అమ్మాయి అమ్మ
జిలేబీలు ఎవరు తెచ్చారు? జిలేబీలు ఎవరు తెచ్చారు?
ఇంకా ప్లేట్లు, అరటిపండ్లు.
హరిప్రియ ఇప్పుడు ఫోటో తీసింది మిమ్మల్ని.
హరిప్రియ. ఓహో, ఓకే ఓకే.
ఇదిగోండి ఇంకో ఒక రైస్ ఇంకో రైస్ తీసుకొచ్చారు. ఇగో ప్లేట్స్, ఇవంటి గ్లాసులు, గిన్నెలు ఇవన్నీ భారతి గారు. ఎక్కడ ఉండు భారతి గారు, ఎక్కడ భారతి గారు?
పెరుగు పెరుగు డబ్బాలు.
ఇదిగో పెరుగు డబ్బా ఎక్కడ? ఈ పెరుగు డబ్బాలా బయట పెట్టవే తీసి. పెరుగు డబ్బాలు భాగ్యలక్ష్మి బయట పెట్టు.
ఆ.
ఇగో వాటర్ క్యాన్లు కోటేశ్వరి పచ్చడి కూడా తీసుకొచ్చింది, వాటర్ క్యాన్లు కూడా తీసుకొచ్చింది. ఇదిగో అరటిపళ్ళు తీసుకెళ్ళి బయట పెట్టు.
కోటేశ్వరమ్మ.
ఈవిడ అరటిపళ్ళు శోభ, శోభ అరటిపళ్ళు.
ఏముందిలే కోటేశ్వరేనా?
ఈ కాయలు ఎవరు తెచ్చారండి? మీరు తెచ్చారా?
తను తెచ్చారండి.
ఓకే ఓకే, తీసేయి. పెరుగు భాగ్యలక్ష్మి అయ్యా అందరు ఇక్కడ తీసుకొచ్చారు. ఇవి మొత్తం ఐటమ్స్.
తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయ.
అదిగో రాజా, ఇదే రాజా.
వంకాయ కూడా ఉంది. అయ్యో నేనేంటి ఇక్కడెక్కడ తిరుగుతున్నా, నాకు ఎవరు పెడతారు?
ఎక్కడ వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
నువ్వు వెళ్ళిపోయి వెనక్కి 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 క్యూ క్యూ ఎందుకంటే ఇందాక నుంచి చెప్తున్నా రమ్మని. కొంచెం పచ్చడి వేసుకుంటా, ఏదో ఒకటి గారెలన్నా తింటా ఉంటా.
రండి, తినండి తినండి. ఇది మీ పచ్చడా?
అందరూ మనస్ఫూర్తిగా చక్కగా చేయాలనే ఉద్దేశంతో చేసుకొచ్చారు. అందుకని
నిజమే, పెళ్లి భోజనం అలాగా.
అదే.
ఇది చూసారా, ఫస్ట్ నాకే వచ్చింది జల్దీ సెవెన్.
లక్కీ గర్ల్
అది ఓకే సరే కానివ్వండి.
ఇంకా ఒకటి ఉంది.
ఓకే అమ్మా, భోజనాలు అయ్యే వరకు ఆగింది వర్షం. వర్షదేవుడు కూడా మమ్మల్ని కనికరించాడు అనమాట. చినుకులు పడ్డాయి కానీ అక్కడే కూర్చున్నాం. ఆ చినుకులు కూడా ఏదైనా శుభకార్యాలు, రాముల వారి కళ్యాణం అవుతున్న చినుకులు పడతాయి చూడండి, అలాగే మా వనభోజనాలకు కూడా చినుకులు పడ్డాయి చక్కగా.
పోలవరం.
చాలా హ్యాపీగా పూల వర్షం కురిసినట్టు కురిసింది. అక్కడే కూర్చొని తిన్నాం. అంతా ఫినిష్ అయిపోయింది. వచ్చాం, కూర్చున్నాం, ఓ తంబూలా కూడా ఆడేసాం, అయిపోయింది. ఏదో ఇంకోటి ఏదో ఆడుకుంటాం కానీ మా కెమెరా అందుకని మీకు బై బై చెప్తున్నాం అనమాట. ఓకేనమ్మా,
ఆయన పేరు చెప్పేయండి.
Bye bye అందరు బాయ్ బాయ్
మళ్ళా రేపు
Bye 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 bye.
bye.
Bye bye. రేపు కార్తీక మాసం రాత్రికి లక్ష లక్ష దీపార్చన ఉంటుంది మా గుళ్ళో అమ్మ.
కోటి దీపాలు.
అది కోటి కాదు, లక్షగా లక్ష దీపార్చన, లక్ష లక్ష దీపార్చన అని అంటారు మరి.
Shivabharati కళ్యాణం,
అది శివపార్వతుల కళ్యాణం ఉంటుంది, అన్నీ ఉంటాయి. రేపు రాత్రికి మళ్ళీ వస్తాడు మా కెమెరామ్యాను, శుభ్రంగా అవన్నీ చక్కగా చూపిస్తా. చాలా ప్రోగ్రామ్స్ చేస్తారు పిల్లలు, అన్నీ చూపిస్తానమ్మా. మళ్ళీ రేపు మంచి వీడియోతో కలిసే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye.
Bye.